ఆర్ఎస్పీని గెలిపించుకోవాలి. Nagar Kurnool ఎన్నికల ప్రచారంలో KCR కాంగ్రెస్ బలుపు దించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. గత ప్రభుత్వ పథకాలు ఎందుకు అమలు చేయడం లేదు, రోజుకు పదిసార్లు కరెంటు పోతుందని చెప్పేసి మాట్లాడారు. నిజంగా ఒక్కసారి ఈ వీడియోలు మీకు చూపిస్తా, అసలు జనసంద్రం అయిపోయింది అనుకోరు ఆదురి. ఏది ఇదే ఒక్కసారి చూడండి, Nagar Kurnool చూడండి, చూడండి ఫోటోలు చూడండి ఒకసారి. అయ్యో ఇసుకేస్తారంత జనం. ఏమన్నాడు ఒకసారి చూడండి ఇక్కడ.
మీ తరఫున వాదించానంటే, ఈ దుర్మార్గ కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచానంటే నాకు మీ బలం ఇయ్యాలి. నాకు మా మీ బలం ఇచ్చుడంటే ఇక్కడ చదువుకున్నటువంటి మాజీ ఐపీఎస్ అధికారి మన ప్రవీణ్ కుమార్ గెలవాలి. ప్రవీణ్ కుమార్ అల్లాటప్ప రాజకీయ నాయకుడు కాదు, బ్రహ్మాండమైనటువంటి మాజీ ఐపీఎస్ అధికారి. ఇప్పుడు ఏం మాట అన్నాడు? Nagar Kurnool నియోజకవర్గాన్ని ప్రపంచ పటంలో పెట్టే స్థాయికి తీసుకుపోయే బాధ్యత నాది అని ఆయన మాట్లాడినాడు. మరి ఆయన ఎవరో కాదు, ఆలంపూర్లో పుట్టిన బిడ్డ, సొంత గడ్డకు సేవ చేయాలని మీ ముందుకు వచ్చినాడు. దయచేసి మీ బలాన్ని ఇస్తే ప్రవీణ్ కుమారు, నేను, మిగతా బృందం అందరం కలిసి ఈ ముఖ్యమంత్రి మెడలు వంచి మన అన్ని హామీలు కూడా అమలు చేయిస్తామని మనవి చేస్తా ఉన్నా.
ఒక్కసారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట్లాడిన మాటలు చూడండి. ఎక్కడ అవి ఏడ ఉన్నది
ఎన్ని మాటలు చెప్పినారు? రైతు బంధు.
ఇది అనుకుంటా ఇది
KCR గారి యొక్క ఆశయానికి మరి రేవంత్ రెడ్డి గారి అహంకారానికి మధ్యలో జరుగుతున్న పోరాటం ఇది. ఈ యుద్ధం ఈ యుద్ధం KCR గారి పాలన నిజం, రేవంత్ రెడ్డి నయవంచన, ఆ నయవంచనకు మధ్యలో జరుగుతున్న పోరాటం. నిజం గెలవాలి, అబద్ధం ఓడాలి, కొండ చిలువలు ఓడిపోవాలి, చలిచీమల్లాంటి మనమందరం కూడా గెలవాలి మిత్రులారా.
అది. సో నిన్న మొత్తానికి జనసంద్రం అయిపోయింది కొల్లాపూర్ మన Nagar Kurnool. దానికి సంబంధించినటువంటి వార్త తీసుకోవడం జరిగింది.